విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని Tirupati M L A Arani Srinivasulu, mayor doctor Sirisha ఆకాంక్షించారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో శనివారం వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. Tirupati M L A Arani Srinivasulu, mayor doctor Sirisha, deputy mayor Mudra Narayana, కార్పొరేటర్లు ఆర్సీ మునికృష్ణ, పొన్నాల చంద్ర, అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner అమరయ్యలు పాల్గొని గణనాథునికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వినాయకుడి ఆశీస్సులతో Tirupati నగర ప్రజలు, అధికారులు, సిబ్బంది సుఖ సంతోషాలతో జీవించాలని అన్నారు. అమరావతిలో ఏర్పడిన ఇబ్బందులన్నీ నేటితో తొలగిపోవాలని, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ప్రజల కోసం పడుతున్న కష్టానికి ఆ దేవదేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని అన్నారు. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడి పూజల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థిస్తున్నానని అన్నారు. ఈ పూజా కార్యక్రమాల్లో superintending engineer Mohan, D A Vijay Kumar Reddy, D C P Srinivasulu Reddy, revenue officer Sethumadhav, manager Chittibabu, veterinary officer Nagendra తదితరులు పాల్గొన్నారు.
నాయకులందరికీ, ముఖ్యంగా మున్సిపల్ కార్యాలయంలో వినాయకుని విగ్రహానికి పూజలు చేయని సందర్భంగా మేయర్ శిరీష గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగుణక్ గారికి, అదేవిధంగా జిల్లా Tirupati జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి, అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా Tirupati నగరవాసులకందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వినాయకుని ఆశీస్సులు అందరికీ కలగాలని, కలియుగ వెంకటేశ్వర స్వామి స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మన రాష్ట్రం, మన Tirupati నియోజకవర్గం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ, విప కొన్ని విపత్తుల కారణంగా విజయవాడ అమరావతి కేంద్రం కొన్ని ఇబ్బందులు కలగడం జరిగింది. అవన్నీ ఈ రోజుతో వినాయకుని ఆశీస్సులతో తొలగిపోవాలని కోరుకుంటూ, అదేవిధంగా దీనికి శ్రమ పడుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు వీళ్ళ శ్రమ ఫలించాలని కూడా కోరుకుంటూ ఈ వినాయక చవితి శుభాకాంక్షలు మరొకరికి తెలియజేస్తున్నాం.
వినాయకుడి విగ్రహానికి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు, అలాగే నాయకులందరూ కలిసి, ఆఫీషియల్స్, ఆఫీసర్స్ అందరం కలిసి పూజా కార్యక్రమాలు చేసుకొని ఆ వినాయకుడి ఆశీర్వాదాలు పొంది ప్రజలందరూ కూడా ఆ వినాయకుడి ఆశీర్వాదాలు ఎల్లప్పటికీ ఉండాలి. ఎందుకంటే ఏ పని చేస్తున్నా కూడా మనం ముఖ్యంగా మొట్టమొదటగా పూజలు చేసేదే వినాయకుడికి. ఎందుకంటే ఆయన విఘ్నాల నుంచి మనలందరినీ కాపాడుతారు కాబట్టి అటువంటి వినాయకుడిని ఇవాళ మనస్ఫూర్తిగా అందరం కూడా పూజించి ఆయన కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.